హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఇది చూడండి, నా నిమ్మకాయల మహిమ చూడండి. ఆ రెండు నిమ్మకాయలు ఎక్కడిది? వచ్చినప్పుడు నీకు అది కడుపుతో ఉంది. ఇందాకే డెలివరీ అయింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. డెలివరీ అవడం ఏంటి? నిమ్మకాయ కడుపుతో ఉండడం ఏంటి? మరి నిమ్మకాయ నువ్వు పెట్టావా పార్లరమ్మ? నాకు అలాంటి వెర్రి నమ్మకాలు ఏమీ లేవు. నువ్వు పెట్టావా? నాకేమీ తెలియదండి. చూసావా చూసావా, ఈ ఇంట్లో నగలు మాయం చేసినది ఒకరు కాదు ఇద్దరు అని చెప్పడానికి రెండో నిమ్మకాయ పుట్టుకొచ్చింది. చూసావా నిమ్మకాయ అమ్మ, ఒకటే అమ్మ నిమ్మకాయ, ఒకటి కడుపున కొడుకు నిమ్మకాయ. రాత్రంతా పురికి నొప్పులు పడి పడి తెల్లవారి నిమ్మకాయ లాంటి బిడ్డను జన్మనిచ్చింది. ఒరే ఛీ ఆపరా, ఆ రెండో నిమ్మకాయ నేను పెట్టాను, నొప్పి ఎందుకు? ఆ ఏ నిమ్మకాయలు నువ్వేం పెట్టాలా? ఇంకెవరు పెట్టకూడదా? ఈ పోటీ ఏంటి అత్తయ్య? వాళ్ళు నిమ్మకాయ పెట్టడానికి ఒక కారణం ఉంది, మరి మీరెందుకు పెట్టారు? నా మంత్రశక్తికి విరుద్ధమా ఇది? మంత్రించిన నిమ్మకాయ మా అమ్మ పెట్టిన నిమ్మకాయ తిప్పి కొట్టేయాలనుకుంది. అత్తయ్య మీరు అసలు కామాక్షి పిన్ని హాస్పిటల్ తీసుకెళ్లారా? తీసుకుని వెళ్ళారు కదా, మరి ఇది ఎక్కడి నుంచి తెప్పించారు? ఆ డిశ్చార్జ్ అయిన తర్వాత పేషెంట్ తిప్పి పడేశారు. అది నేను వచ్చాక దారిలో గుడిలోకి వెళ్తే ఓ పూజారి ఇచ్చారు. అక్కడ పెట్టడం ఎందుకని దేవుడి బొట్టులో పెడుతున్నాను. నువ్వు వెళ్ళింది ఏ గుడికమ్మా? నేను ఒక గుడి అసలు కాదురా, వైన్ షాపులు డ్రెస్సులు అంటూ అడ్రస్సులు తెలియలేదా? మంచిది. ఈ రెండో నిమ్మకాయ ఎంత పవర్ఫుల్ అయినా నా నిమ్మకాయ మాత్రం మంత్రం తగ్గదు. ఒక్కరోజు నా నిమ్మకాయ శక్తి ఏంటో తెలుస్తుంది. నగలు దొంగతనం చేసిన శిక్ష వేస్తుంది. ఆ తర్వాత దొంగ బతుకు ఎంత దయానికంగా ఉంటుందో చూద్దాం. నేను కుక్కిన మంచంలా అడుక్కున్న దానిలాగా ఉంటారు. నా ప్రపంచం అని మామూలు కాదు. అక్కడ మీరు నిమ్మకాయ పక్కనే వాళ్ళు ఇంకో నిమ్మకాయ ఎందుకు పెట్టారంటారు? గుమ్మడికాయల దొంగ భుజాలు తడుముకున్నట్టే కదా. ఇప్పుడు చూసుకున్నా అన్నమాట. ఏంటిది, ఏం జరుగుతుంది? నిమ్మకాయల పవర్ చూపించడం జరుగుతుంది మన దేశంలో పుష్కలంగా. అందుకే నిమ్మకాయల వ్యాపారం లాస్ ఉండదు. నేనే ఘనంగా బాగా చదువుకుని నిమ్మకాయల మూఢనమ్మకాలు అనే విషయం మీద పెద్ద పుస్తకమే రాస్తాను. ఒక నిమ్మకాయ వాళ్ళని ఎంత భయం పుట్టిస్తుందో చూసావా మీనా? నిమ్మకాయ అంటే ఏమనుకున్నావు? మీ అత్త మా అత్తతో పంపించినట్టు పొద్దున్నే బయటకు వెళ్ళారు కదా, ఎక్కడికి వెళ్ళారు అనుకుంటున్నావు? గుడికేమో. కాదు, గుడికి వెళ్ళేంత అలవాటు ఆవిడికి లేదు. మూఢనమ్మకాల పేరుతో తలస్నానం కూడా చేయకుండా ఇంతింత జుట్టు పెంచుకోవడం, పెద్ద బొట్టు, అంతే.
1-2 వేలు లాగేసి ఉంటారు. ఇద్దరు మొహాన విభూది కొట్టినట్టు 2,000 రూపాయలు పక్కన బజార్లో ఉన్న నిమ్మకాయ ఒకటి చేతిని పెట్టి అక్కడంత ఇక్కడికింత అంటూ నిమ్మకాయలు నెట్టేశారు. వాళ్ళు చేసిందంతా చూస్తే ఇంకా అనుమానమే పెరుగుతుంది. నిజం ఒప్పుకుంటారా ఒప్పుకోరా? భయంతో ఎలాగైనా ఒప్పుకుంటారు. ఇంతకు పిరికివాడైన మనోజ్ గాడే ఈజీగా దొరికిపోతాడు చూడు. ఏంట్రా ఇది? నాకు చాలా భయంగా ఉంది. దాన్ని నిద్ర పడతలేదు. దాన్ని బయటికి గెంటేయాలిరా. రోహిణి లేపితే ఈసారి నన్ను చంపేస్తుంది. నిద్రపో రోహిణి, నిద్ర రోహిణి అయినా నిద్రపోతుంది. నాకు అసలు నిద్రే ఉండట్లేదు. ఈ బాలుగాడు ఆట మొదలుపెట్టా. మరోసారి తలుపులు కొట్టే శబ్దం వినిపిస్తుంది. ఏంటో భయం భయంగా ఉంది. చూద్దాం. మా నిద్ర పట్టడమే లేదు. అమ్మ తల్లి నువ్వు నేను చెయ్యి కాళ్ళు మొక్కన మాయమైన ఏంటిది ఇక్కడున్నావు? ఓ అమ్మ, ఏ నమ్మకానికి నా గుండెల్లో జారిపోయేలా అర్జెంటుగా అమ్మకు ఫోన్ చేయాలి. ఏ టైంలో వీడు ఫోను చేస్తాడంటే, ఎరా ఏ టైంలో ఫోన్ చేస్తావురా కస్టమర్కి? 8, 8:30 ఈ లోపే కాల్ చేయాలనుకుని నిద్రపోయావా? లే డ్యాన్స్ చేదుగాని రచ్చి. అబ్బా బాలుగాడి నిద్ర కరువై నేను ఏం చేస్తుంటూ నిద్రపోతున్నావా అని అడుగుతున్నావు. ఎలా అడుగుతున్నావు? నువ్వు ప్రొఫెషనల్గా ఉన్నావా? ఏ స్టేషన్లో అయినా సరే హాల్ హాల్ అంటున్నావు. ఇక్కడ మాత్రం రోహిణి హాయిగా నిద్రపోతుందమ్మా. పోనీలే పాపం తనైనా తప్పించుకుంది. నేను వస్తున్నాను ఉండు. ఒరే దొంగల్లా కూర్చుని ఏడుద్దాం. వస్తున్నా. ఏమైందిరా? అయిపోయింది నా పాపము. ఒప్పో ఏంటి దేవుడు చూస్తున్నాడు అంటే ఏంట్రా? ఆ దేవుడు నన్ను చూసుకుంటున్నాడు. నాకు శిక్ష వేయకూడదు కోసమే నిమ్మకాయలు పంపించాడు. ఒరే ఏంట్రా ఏవేవో మాట్లాడుతున్నావు? ఇప్పుడే మనం కష్ట సుఖాలు మాట్లాడుకున్నాం కదా. రేపటి నుంచి వీల్ చైరే కూర్చుని మమ్మమ్మ బబ్బబ్బా అని మాట్లాడుకోవాలి. ఎంత పిరికివాడురా నువ్వు. దేవుడు ఉండనమ్మా, నా గాలి తెరుచుకుని తట్టుకుంటుంది. అయ్యో ఏమైందిరా? నిమ్మకాయలు నా మీద పడేసి గాలిలో ఎగురుతూ వెళ్ళిపోయేలా చేశాడు. నా పాపం పండిపోయిందమ్మా. మరి నా పుణ్యం పండిందా నా పాపం నీకు ఏంట్రా? ఒరే షేరు, అరే అర్థం కావట్లేదా? ఆ దేవుడు చూస్తూ ఉంటే నేనే నిన్ను చూస్తున్నాను. తాత ఏంటిదిరా? నా చెయ్యి నా మూతి కాలు అన్నీ వంకర తిరిగిపోతున్నాయమ్మా. ఆ నిమ్మకాయ తీసుకెళ్ళి ఎక్కడైనా పాడేద్దాం. అమ్మో నిజాన్ని పాతి పెడితే నిమ్మకాయలో మొలకలు వచ్చి మనల్ని పట్టిస్తాయో అమ్మా. ఏం కాదు. మరి బాలుగాడు గొడవ చేస్తే ఎవరి గదిలో వాళ్ళు నిద్రపోతున్నారు, మనకేం తెలియదానిలాగా చూద్దాం. నిద్రపోదామమ్మా, ఇదే మంచి సమయం. సరే పద తీయమ్మా. నేను చేతికి ఏమన్నా నొప్పి ఉంటుందా? ప్రతిసారి నాతో చేయిస్తావు కదా. నాకు కాళ్ళు వైబ్రేషన్ అవుతున్నాయి. నువ్వు చలి జ్వరం వచ్చేటట్టుగా ఉంది. ఒరే అందుకే ఫ్లోర్లో నువ్వే తీరా. నేను రెండోసారి తీయమ్మా. ఒక్క నిమ్మకాయ తీస్తే నాకు భయం వస్తుందరా. రెండోది అప్పుడే నువ్వే తీసేయి, అర్థమవుతుందా? పద పదమ్మా పదమ్మా. దేవుడా దేవుడా, నేను నీతోనే ఉంది కదరా. లైట్లు వేసింది ఎవర్రా? చేతిలో ఏముంది? నిజం ఉంది. నిమ్మకాయ ఉంది. గుప్పెడంత మూసినంత మాత్రాన నిజాన్ని దాచలేవు. దాచుతున్నావు. నగలు మింగేసింది నిమ్మకాయలు కూడా గుడుక్కుని మింగేద్దాం అనుకుంటున్నారా? అమ్మ ఏరా గుప్పెడ తెరు. నిన్నే మీనా, నిమ్మకాయని నేను ఎత్తుకు ఇంట్లోకి తీసుకొచ్చావు పూర్తిగా అర్థమైంది. ఈ తల్లి కొడుకులు నగలు దొంగలతనం చేశారు. ఆ నిమ్మకాయలేంటి? ఇలాంటివి ఇంట్లో దరిద్రాన్ని సామాక్షం చేస్తుంది. అందుకే పారేయడానికి తీశాను. అవునా? తోడు రమ్మంటే నేను వస్తాను కదా. మీరు పెట్టిన నిమ్మకాయలు దరిద్రమేనా? దానికి కూడా ఎందుకు తీస్తారు? మంచిది కాదని భయపడుతున్నారా? అసలు తప్పు చేయని వాళ్ళు అయితే ఎందుకు భయపడాలి? రోహిణి, అసలు మీకో నిజం తెలుసా? ఆ నిమ్మకాయలు ఏ స్వామీజీ మంత్రించి ఇవ్వలేదు. నేనే రోడ్డు మీద కొని, నేనే పసుపు రాసి, నేనే అబద్ధం చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చాను. పాటలు పాడుకుంటున్నారు కదా, మరి మేమే అడుక్కున్న ఎలుకలున్నాయి పట్టించి ఉల్లిపాయ పెడతారా? అలాగే నిమ్మకాయలు పెట్టాను. రెండు ఎలుకలు ఒక్కసారే చిక్కాయి. నిజం చెప్పు ప్రభా, ఏంటి ఇదంతా? ఏముంది? మంత్రించిన నిమ్మకాయలు ఇంట్లో ఉండి పాడేయాలనుకున్నాను అంతే. రేపు పొద్దున్నే పారేయచ్చుగా, అందరి ముందు పారేయచ్చుగా. గుట్టు చప్పుడు కాకుండా అర్ధరాత్రి పారేయడం ఏంటి? ఇలాంటివి ఇంట్లో ప్రశాంతంగా నిద్రపో ఎలా ఉంటుంది? అమ్మ, అందరికీ ప్రశాంతంగా నిద్ర పడుతుంది, మీకెందుకు పట్టట్లేదు అత్తయ్య? మీ ఇద్దరికీ ఎందుకు నిద్ర పట్టలేదు? మీ ఇద్దరే ఎందుకు నిమ్మకాయలు తీశారు? ఏరా నగలు మింగేశావా? మాట్లాడవేరా? నిమ్మకాయ గొంతులో అడ్డంగా పడిందా? మనిషి పుట్టుక పుట్టలేదురా? ఏంట్రా నా భార్య నగలు మింగేశావురా? సచ్చావురా? 40 లక్షలు మింగేసింది చాలలేదా? ఆడవాళ్ళ నగలు అమ్ముకుంటావురా? ఛీ! బాలు మాటలకి మర్యాద రాని నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడకు. వాడికో నోరుంది కదా, ఇష్టం వచ్చినట్టు మింగేయచ్చా? ఏంటిది? నాకు నిద్ర వస్తుంది. నాలాంటి బిజినెస్ మ్యాన్ని ఎలాగా? పద రోహిణి, తప్పించుకోవాలనుకుంటున్నావా? మర్యాదగా నిజం చెప్పరా. నిజం చెప్తావా? నిజం కక్కించనా? నేను పార్కులో ఫ్రెండ్ ఇచ్చాడు అన్నావు. ఆ పార్కు ఫ్రెండ్ నేను కలిశాను. ఒక్క రూపాయి కూడా నీ దగ్గర ఇవ్వలేదంట. ఏంటి అబద్ధం నిజం? ఏది అబద్ధం, ఏది నిజం? వాడే చెప్పు. అయితే ఫోన్ చేసి ఇప్పించాను. అమ్మో, ఇవన్నీ ఏమైందిరా? మీ ఫ్రెండ్ అని చెప్పావు కదా, ఆ నగలు ఎలా వచ్చాయిరా? తీసుకొచ్చి ఇద్దరు ఎవరు మాయం చేశారు చెప్పండి. అది కాదు నాన్న, చెప్పరా. రే చెప్పరా మనోజ్, ఏమైంది? అది లాస్ వచ్చింది నాన్న, డబ్బులు కావాలి అంటే అమ్మ నగలు ఇచ్చింది, మీనా నగలు ఇచ్చింది. అయితే అమ్మ తాకట్టు పెట్టమంది, తాకట్టు పెట్టేవాడు తక్కువ ఇస్తానన్నాడు, అందుకనే నేను అమ్మేశాను. సిగ్గులేదురా పనికిమాలినోడా, దరిద్రుడా. ఏంటిది?
ఏరా బుద్ధుందిరా నీకు? తల్లిలాంటి వదినమ్మ నగలు అమ్మేస్తావా? నువ్వు మనిషి పుట్టుకు పుట్టుకేవా దరిద్రుడా, నగలు అమ్మేస్తున్నాడా? ఏ అప్పు ఏంట్రా? ఏంటి ఆగు, ఏంటి ఏమనుకుంటున్నావు ప్రభా? నువ్వేంటి? నువ్వు ఆగుతావా? నిన్ను కొట్టాలా? ఏంటి ఏం జరుగుతుంది? ఏంటి నా నగలు మింగేసింది సరిపోవట్లేదా? నాతో ఏం జరుగుతుందిరా? మనోజ్ మీద ఎందుకు అలాగా అనుమానంగా చూస్తున్నారు? ఇది అనుమానం ఏంటి నాన్న? నిజమే కదా, ఇదంతా నిజమే. నా భార్య నగలు కొట్టేస్తారా? చూస్తున్నారు కదా, తన భార్య నగలు బాలు మీనా నగలు కొట్టేసింది మనోజు ప్రభావతి అనే విషయం బయటపడింది. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.